హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పాతకాలం పద్ధతిలో వంకాయ ఎండు చేపల కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా గనక వంకాయ ఎండు చేపల కర్రీ చేసుకున్నట్టయితే స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయ ఎండు చేపల కర్రీ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఎండు చేపలు తీసుకుంటున్నాను. నాలుగు ఎండు చేపలు తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని గరుకు నేల మీద వేసుకుని రుద్దుకుని నీళ్లు పోసి కడిగి పెట్టుకోవాలి. గరుకు నేల మీద వేసి రుద్ది నీళ్లు పోసి కడిగినట్టయితే చేపలకు ఉన్న ఉప్పు అంతా కూడా పోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేప ముక్కలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో రెండున్నర స్పూన్ల దాకా నూనె పోసుకుంటున్నాను. నూనె హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని ఈ చేప ముక్కలు ఎర్రగా వేగే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలు ఎర్రగా వేగే వరకు ఇలా కదుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా చేప ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఫ్రెష్గా రోట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడి వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ ఎండు చేపల కర్రీకి వంకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలను కూడా మరో రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకుని మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకుని ఇప్పుడు ఈ ఎండు చేపల కర్రీలో సాల్ట్ చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయ ఎండు చేపల కర్రీ ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే పాతకాలం నాటి వంకాయ ఎండు చేపల కర్రీ రెడీ అవుతుంది. ఇలా చేసుకుని వంకాయ ఎండు చేపల కర్రీ రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.